లోపల పెట్టినట్టయితే 95% జర్మినేషన్ వస్తుంది. అదే 21 డేస్ తర్వాత పెట్టినట్టయితే 10 to 15% అట్లా వస్తుంది సార్. అంటే జర్మినేషన్ తగ్గిపోతుంది. అట్లనే మన నేరేడు కూడా అంతే సార్. అది పడగానే అది పిసికేసి దాని గుజ్జంతా తీసేసి దాన్ని మనం బ్యాగ్లో పెట్టినట్టయితే మొక్క తొందరగా వస్తుంది, అంటే జర్మినేషన్ పర్సంటేజ్ ఎక్కువ వస్తుంది. అందుకని మేము ఏం చేస్తామంటే నేచురల్గా ఎప్పుడైతే పడతాయో అప్పుడే తీసేసి మేము బ్యాగ్లలో వేసుకుంటాం సార్, తయారీ పెట్టెలలో వేసుకుంటాం
అంటే మీరేని కాకుండా మనకి ఎక్కడైతే అవైలబుల్ ఉందో అదర్ ఫారెస్ట్, ఇప్పుడు మనకు ఇప్పుడు నేనేమంటున్నా అంటే మీకు ఎందుకు నాకు టైం లేక ఆ రోజు కూడా మిమ్మల్ని పిలిపిద్దాం అనుకున్నాను.
సార్. Yes sir.
ఇప్పుడు ప్రతి ఊర్లో ఈ గవర్నమెంట్ డిఆర్డిఓ నిధులతో మనము ఈ నర్సరీస్ డెవలప్ చేస్తాం.
అవును సార్.
రెండోది ఇప్పుడు ఇవన్నీ సినిమా సెట్టింగ్ల గురించి మనం చెట్లు పెడుతున్నాము. కోట్ల కొద్ది వెళ్తే వరకు ఏడ కళ్ళకి కనబడతలేవు.
Sir
ఇవన్నీ చెప్పాను. ముగ్గురు మా మండలాలు, పాత మండలాలు మాక్లూరు అండ్ నందిపేట అండ్ ఆర్మూరు ఎంపీడీఓలకి చెప్పాను.
sir
ఇప్పుడు ఈ నర్సరీలల్లా ఓన్లీ ఇప్పుడు ప్లాంటేషన్ కూడా రాను రాను ప్రతి ఊర్లో ఈ పనికే ఈ జాతీయ ఉపాధి హామీ పథకం కింద గిచ్చుకునుడు, గిచ్చుకొని పోవుడు అంతే. ఆ రోజు గిచ్చుకుంటారు, ఒకరికొకరు గిచ్చుకుంటారు, పోతారు. ఇంటితో గిచ్చిపించుకునేద్దామని నాకున్నది.
sir
సుమారు మన కాన్స్టిట్యున్సీలో 7 కోట్లేమో వృధా అవుతున్నాయి. వృధా అని కాదు, ఇప్పుడు వాళ్ళని కూడా మనం ఏమనలేము. ఆ ఉన్న 2 గంటలన్నా ఒక చెట్టు పెట్టడము చేతనైనతో, లేదు కొద్దిగా బలహీనులు ఉన్నారు వాళ్ళతో నీళ్లు పోయించడము, ఏదో రకంగా ఎట్లయినా అది ఉపయోగం లేకుండా పోతున్నది.
yes yes
దాన్ని ఈ రకంగా మనం ఎన్విరాన్మెంట్కు గ్రీనరీకి ఎందుకు తీసుకోకూడదు అని ఒక ప్లాన్.
తీసుకోవచ్చు సార్.
రెండోది మ్యాక్సిమం 95% పనికిరాని చెట్లు పెడుతున్నారు.
ఫుడ్ బేరింగ్ పెడతారు.
ఫుడ్ బేరింగ్ 5 ఫుడ్ బేరింగ్ పెడతాం.
Yes sir.
అంటే నేనేమన్నా అంటే మొన్న చెప్పిన కాన్సెప్ట్ నాకు ఒకసారి మన టైం ఉన్నప్పుడు అందరితో రివ్యూ పెడతాను. మీ forest officials and MPDOs, MROs, అవసరమైతే కలెక్టర్ కూడా పిలుస్తాను. అంటే ఫస్ట్ 87 గ్రామాలలో ఒక ప్లానింగ్ చేద్దాం. ఎందుకు ఎవ్వడికి పట్టకుండా అయిపోయింది. దేశం అంటే ఎవరికి ఇష్టం లేదు, ఈ డిపార్ట్మెంట్ అంటే ఇష్టం లేదు, ప్రతి ఒక్కరు రొటీన్ లైఫ్లోకి వెళ్ళిపోయారు. రాను రాను మేము చిన్నప్పుడు ఇప్పుడు ఇదే నేషనల్ హైవేలో ఇక్కడికి పులులు కూడా తిరుగుతుండే ఇక్కడ ఒకటి.
ఎస్.
రెండోది ఏంటంటే ప్రతి రోడ్డు మీద అప్పుడు మన తాతలు ముత్తాతలు వాడు తింటూ ఉంటే కూడా ఇప్పుడు మీరు చెప్పినా ఉంటుంది ఆ పిస్కేట్ మీద ఇప్పుడు ఆ పెంకు గిట్లా అది ఏమంటుందని మామిడి వాళ్ళు అట్లనే భూమిలో చేసి బూడిదలో కలిపి పెట్టేవాళ్ళు. అవి మొక్కలు అయ్యేటి, వృక్షాలు అయ్యేటి.
నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను చిన్నప్పుడు ఒక 5 కిలోమీటర్లు నడవాల్సి ఉండే స్కూల్కి. పోతున్నప్పుడు చింత చెట్లు కనపడుతుండే, మామిడి చెట్లు కనపడుతుండే, వాటి కింద చింత చిగురు తింటుంటే, మామిడికాయలు తింటుంటే, మామిడి అన్నీ తింటుంటే.
అవును, అన్నీ అన్నీ అవును అన్నీ.
కానీ ఇప్పుడు రోడ్డు వెంబడి పోతే తినాల్సినవి లేవు, కానీ వేరే చెట్లు ఉన్నాయి. కానీ మనం కొంచెం మార్చాలి.
నో, నేను అనేది మన ఆర్మూర్ అన్న మారుస్తాం.
ఎస్, మారుద్దాం.
ఇప్పుడు ఎట్లనే ఇప్పుడు మీరు చెప్పారు, ఇప్పుడు నేను అంకాపూర్ నుంచి ఆర్మూర్ సైకిల్ మీద పోతున్నాయి, మాకు అవే సేమ్. ఆ మేడి పండ్లు కానీ అల్లనేరేడు పండ్లు కానీ ఆ రోడ్డు మీద అవన్నీ రాలిపోతుండే తింటుంటే చిన్నపిల్లలం కాబట్టి.
ఎస్,
ఇప్పుడు మొత్తం మనుషులు 100కి 90% పాపాత్మలే పుట్టిరు.
కరెక్ట్ సార్. మన ఏరియాకి
ఆడున్న చెట్టు ఈ మధ్యన పాప మూడో కొడుకులు ఏమంటున్నారు, అదే వాస్తుకు బాగుండే చెట్లు. ఏ పగలగారు ఓడి చెప్పినాడు చెప్పిన నిన్ను నిద్రని దండాల. ఏదైనా వాస్తుకు చెట్టు పచ్చదనము, భవిష్యత్ తరాలకు గాలి, ఆక్సిజను. ఇదేంటంటే ఒకసారి నేను ఎందుకు మిమ్మల్ని అడగడం అంటే ఇప్పుడు డిపార్ట్మెంట్ ఇప్పుడు మన బాకరాపేట ఉంది, ఆడ ఎర్రచందనం దొరుకుతుంది. కొన్ని ఎక్కడెక్కడైతే ఇప్పుడు డిపార్ట్మెంటే కదా సార్ మనకి సీడ్స్ ప్రొక్యూర్ చేసేది, అక్కడ అది యాక్షన్ పెడతారు. మరి ఇక్కడ మన తెలంగాణలో ఎట్లుందో నాకు తెలియదు, కానీ నేను అవసరమైతే డొబ్రియాలతో మాట్లాడతాను.
సరే
ఎందుకంటే మనకి 87 గ్రామాలలో ఏవైతే గ్రామ నర్సరీస్ ఉన్నాయో ఈ ఫ్రూట్ బేర్స్ మనం ప్లాంటేషన్ డెవలప్ చేద్దాం.
సార్,
ఒకటి ప్లాంటేషన్ చేసినప్పుడు కూడా ఎప్పుడే కానీ 5 ఫ్రూట్ ప్లాంట్స్ ఉండాలి, ఆరోది వచ్చి నీడదిచ్చేది ఉండాలి, ఏడోది వచ్చేసి అందం ఇచ్చేది ఉండాలి.
సరే, ఓకే సార్.
ఇప్పుడు గుల్మోర్ ఇట్లా ఉంటాయి కదా చూడండి, ఏదైనా ఒకటి అందం ఫ్లవర్స్ 5 మాత్రం పండ్ల చెట్లు ఉండాలి. అది మేడి చెట్ట, ఎలకాయ చెట్ట. రెండో దీనివల్ల ఏంటంటే కోతులు కూడా రావు.
Yes sir, yes sir.
అందరూ తెలుగు సినిమాలో చెప్పినట్లు కేసీఆర్ కాడికి వెళ్ళి, రాకేష్ రెడ్డి కాడికి వెళ్ళి మైకులు పట్టుడు, స్పీచ్లు ఇచ్చుడు, కోతులు రావద్దని చెప్పుడు, మళ్ళీ పొద్దుగలైతే ఈ పనికిరాని చెట్లు పెట్టుడు, మళ్ళీ నీళ్ళు పోసుడు ఉండడు, వాటిని చూస్తూ ఉండడు. దీనికి ఏ రకంగా మంచి ఆఫీసర్లు ఉన్నారు మన దగ్గర. అందరూ అంటే నమ్మకం పోయింది మంచోళ్ళ మీద, కానీ కొద్దిగా ఉన్నారు మంచోళ్ళు. ఆ మంచోళ్ళ సలహాలు తీసుకొని ఇప్పుడు ఉదాహరణకు పనికార పథకం ఉంది, జాతీయ ఉపాధి పథకం. ఆ జాబ్ కార్డ్స్ నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనకు దేవుడి దేవాలయ నెక్స్ట్ మంత్ మన ప్లాన్ అవుతుంది. సీఎం గారు Integrated model school అయింది, శాంక్షన్ అయింది, ఇంకా ఫైనల్ స్టేజ్లో ఉంది, అయిపోతుంది.
Sir.
మొన్న కలెక్టర్ గారు ల్యాండ్ పంపారు. ఆడ మన ప్లాన్ ఏంటంటే మీ డిపార్ట్మెంట్లో కూడా 1 మిలియన్ ట్రీస్ ప్లాంట్ చేయాలి.
Okay sir.
200 ఎకరాలు ఉంది.
Okay sir.
200 ఎకరాలు ఇప్పుడు అదే ఆ 200 ఎకరాలు కూడా 5 ఊర్లే. ఒకటి ఆర్మూర్ ల్యాండ్ ఉంది 46 ఎకరాలు, Mundipalli land ఉంది, అండ్ రామచంద్రపల్లి ల్యాండ్ ఉంది, ఇసపల్లి ల్యాండ్ ఉంది, అంకాపూర్ ల్యాండ్ ఉంది.
Sir.
ఈ 5 గుట్టల మధ్య ఇంతకుముందు మాజీ శాసనసభ్యుడు క్రషర్ ఉంటుంది అక్కడ.
Yes sir.
ఇప్పుడు అక్కడనే 20 ఎకరాలు ఆ స్కూల్కి అయింది.
ఆ గుట్టలంతా ఫారెస్ట్ ఏరియా ఉంది కదా సార్.
నువ్వు మొత్తం పోయింది అది. పరిస్థితి తవ్వెత్తున్నారు, ఇంకా 3 రోజులు అది కానరాదు.
నేను ఒకసారి నేను చూశాను సార్ అక్కడ ఒకసారి. అంటే ఈ సీఏ గురించే ఇన్స్పెక్షన్ చేయమంటే సార్ డిఎఫ్ సార్ మేము వెళ్ళినాం అక్కడికి.
అవునా?
కొంత మొరంద వినట్టుంది, కొంత గుట్టలకు మాత్రం చెట్లు అయితే ఉన్నాయి సార్.
మొత్తం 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 పోయింది. అంటే ఇప్పుడు మొత్తము మనం మళ్ళీ మీకు అదే చెప్తాను, చెట్లు ఉండటం కాదు. ఇప్పుడు ఒక ప్లానింగ్గా మీలాంటి కొద్దిగా ఆనెస్ట్, కొద్దిగా నిజాయితీ పరులు, అంటే ఓపెన్గా చెప్తున్నాను, నిజాయితీ పరులు 10% మిగిలినరు.
Sir sir
ఆ నిజాయితీ పరులు మంచి వాళ్ళ సలహాలు తీసుకొని ఆ మొత్తం 1 మిలియన్ ప్లాంట్స్ పెడదాం.
definitely sir. Plant successful చేద్దాం sir.
నేను కూడా క్యాంప్ ఆఫీస్ అక్కడనే కట్టుకుందాం అనుకుంటున్నా. అంటే 100 కోట్లు శాంక్షన్ అవుతున్నాయి, 5,000 మంది పిల్లలకు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్. కాబట్టి ఆడ 3 గుట్టలు ఉన్నాయి, రామచంద్రపల్లి గుట్ట, ఇసపల్లి గుట్ట, ఆర్మూర్ గుట్ట, అంకాపూర్ గుట్ట. అంటే మనం ఒక మోడల్గా తెలంగాణలో ఒక మోడల్ ప్రాజెక్ట్ చేద్దాం. అది మీ డిపార్ట్మెంట్ కూడా మంచి పేరు వస్తుంది, నాకు మంచి పేరు వస్తుంది.
Definitely sir, definitely sir.
లేదు మనం అందరం చచ్చిపోయినాక భవిష్యత్ తరాలు అలానే యాడ్ చేసుకుంటారు, మా తాతలు మంచి చెట్లు పెట్టిపోయినారని.
Sir
This is one of the concept. రెండోది ఏంటంటే సీడ్స్ ఎక్కడెక్కడ దొరుకుతుంది, యాజ్ ఏ మీరు సీనియర్ కాబట్టి మీరు అవసరం.
నేను అవును. యాక్చువల్లీ అయితే సార్ మాకు ఇప్పుడు ప్రస్తుతం అయితే పద్ధతి ఏంటంటే సార్, మాకు ఒక టార్గెట్ ఇస్తారు, మీకు 1,00,000 మొక్కలు పెంచండి అని. ఆ టార్గెట్ ఇస్తే మేము ఒక ఎస్టిమేట్ తయారు చేస్తాం. ఆ ఎస్టిమేట్లో సీడ్ కాస్ట్ కూడా పెడతాం సార్.
నాకు మొత్తం తెలుసు అండి మీ డిపార్ట్మెంట్ మొత్తం, మీకు మొత్తం మీ ఎయిర్ నుండి దాకా తెలుసు మీ డిపార్ట్మెంట్.
సీడ్ కాస్ట్ పెట్టుకొని మనకి ఎక్కడైతే సీడ్ మంచిగా దొరుకుతుందో సార్ అక్కడి నుంచి మనం తెచ్చుకుంటాం కూడా సార్. ఎందుకంటే మనకి ఇచ్చిన టైంకును సీడింగ్ అయ్యే టైంకి కొన్ని కుదరవు sir time.
అది no మీరు ఇది సీజన్ డిపార్ట్మెంట్ వదిలేయండి శ్రీనివాస్ గారు.
Yes yes yes
మనం అందరం, నేను ఎమ్మెల్యేని గారు, మీరు రేంజర్ గారు, మనం ఓన్లీ ఒక ఇండియన్ పౌరులుగా మాట్లాడుతున్నాం.
sir.
భవిష్యత్ తరాల రుణం తీసుకో అంటే మనం ఎట్లయితే తాతలు పెడితే ఈ చెట్లు ఉన్నాయో అంత ఇంత ఆక్సిజన్ పీల్చుకుంటున్నామో, మనం పెట్టి పైకి వెళ్ళిపోదాం. తర్వాత మన మనమల్లు కింద ఆడుకుంటప్పుడు మా తాతలు పెట్టిపోయిన పదం తెచ్చుకుందాం. అంటే ఓన్లీ ఏమి సివిల్ అంటే ఒక కామన్ పర్సన్గా మాట్లాడుతున్నాం మీతో.
Definitely sir, చేద్దాం సార్ ఖచ్చితంగా.
కాబట్టి దానికి ఏదైనా మీ సలహాలు ఉంటే తయారు చేయండి. సీడ్స్ మీకున్న మీ బ్యాచ్మేట్స్, ఇప్పుడు మళ్ళీ సర్వేశ్వర్ వచ్చినట్టు డిఎఫ్ ఇక్కడ మంచిర్యాలకు,
మంచిర్యాలకు వచ్చాం సార్. అవును సార్.
ఇంకా ఏ డిఎఫ్కి నా పేరు చెప్పినా అర్థమవుతుంది. అంటే రాకేష్ నేను అందరికీ తెలుసు.
వీళ్ళందరికీ సార్ డిపార్ట్మెంట్లో అందరూ
జనరల్గా చెప్తున్నాను, ఎందుకంటే ఎక్కడెక్కడ మనకు మంచి సీడ్స్ ఉన్నాయో మీరు తెలుసుకోండి. అంటే ఇప్పుడు మీ వాళ్ళు ఫారెస్టర్స్ కానీ వాళ్ళు కానీ మంచి సీడ్స్ వస్తే నర్సరీస్ని డెవలప్ చేద్దాం. ఇప్పుడు మీ దగ్గర కాకుండా మళ్ళీ మీరు డిపార్ట్మెంట్ వైజ్ ఉండకండి. ఇప్పుడు మామిడిపల్లి ఉంది, అది ఏమంటారు దాన్ని విలేజ్లో నర్సరీని ఏమంటున్నారు, ఏం పేరు అంటారు?
పల్లె ప్రకృతి వనం.
పల్లె ప్రకృతి వనం. మనం ప్రతి ఊరుకు ఈ సీడ్స్ ఇద్దాం.
Okay sir.
ఇప్పుడు మనం ఒకటే దగ్గర అయితే మీరు సప్లై చేయలేరు.
Yes yes sir. Sir మన దగ్గరనే సీడ్ ఉన్నది సార్, కానీ ఇన్ టైంలో మనం దాన్ని కలెక్షన్ చేయం సార్.
చేయాలి దాన్ని.
లేదా మన దగ్గర ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి సార్, కానీ మేము మాకు సాధ్యమైనంత మేము చేసుకుంటాం. నల్లమద్ది చేసుకుంటాం, తెల్లమద్ది చేసుకుంటాం, బట్టగనం చేసుకుంటాం, అలాగే ఫారెస్ట్ స్పీసీస్ అన్నీ చేసుకుంటాం, నేరేడు చేసుకుంటాం, వేప చేసుకుంటాం, ఇప్ప కూడా చేసుకుంటాం సార్. మన దగ్గర ముర్రి ఉన్నా సార్, చాలా ముర్రి పండ్లు అనేటివి అంతగా దొరకవు సార్, అంతలా దొరకవు.
చాలా దొరికాయి.
మన దగ్గర ఎక్కడ పడితే అక్కడ ముర్రి చెట్లు ఉన్నాయి సార్.
చిన్నప్పుడు మాకు ఈ లంబడోళ్ళు అమ్మంటే వాళ్ళు మొత్తం మొత్తికాకులలో తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ ఏరియా మొత్తం అదే అన్న.
ఎస్, ఇది చాలా ప్రీషియస్, మన ఏది మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఫ్రూట్ సార్, అది వైల్డ్ ఫ్రూట్ అది.
అవును అవును.
అది దాని గురించి సార్ నేను పండ్లు తిన్నా సార్, నా పండ్లు ఒక్క విత్తనం కూడా నేను వేస్ట్ చేయలేదు సార్. మళ్ళీ నేను నర్సరీ బ్యాగ్లో పెట్టుకున్నా సార్.
ఇప్పుడు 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 అందరు కేఎఫ్సీలు కావాలా, అవి
అంటే విత్తనం కూడా నేను మొక్క తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నా సార్.
ఏమంటారు,
ఖచ్చితంగా మన దగ్గర.
ఇక్కడ చేయండి కొద్దిగా వెల్ ప్లానింగ్. మీకు ఎవరైనా మీకు మీ సబార్డినేట్స్ ఎవరైనా ఉంటే కొద్దిగా ఆనెస్ట్ పీపుల్, అంటే ఆనెస్ట్ మీనింగ్ అంటే నేను చెప్పడం మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు.
ఎస్
సమాజం పట్ల స్పృహ ఉండాలి. డబ్బు ప్రతి ఒక్కరికి అవసరమే, అన్నీ అవసరమే, కానీ ఏదో ఒకటి ఈ నేల రుణం తీసుకోవాలా, ఈ సమాజానికి ఏదైనా ఒకటి చేయాలా. దానికి కులము మతము లేకపోతే అడిగి డిజిగ్నేషన్ ఇవన్నీ ఏం అవసరం లేదు. మంచి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మీ గార్డ్స్ ఉంటారు, గార్డులు కూడా మనకు ఐఎఫ్ఎస్ ఎవడైతే డిఎఫ్ఓ కన్నా ఎక్కువ తెలివి ఉంటుంది.
ఎస్ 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 ఎందుకంటే సార్ ఫీల్డ్ లెవెల్లో కష్ట నష్టాలన్నీ వాళ్ళకే తెలుసు.
వాడు స్టార్ అంతే, ఆడికి రాసిన దానికి.
అంతే అంతే అంతే.
ఈ పనికిరాని సన్నాసులు కూడా పెద్ద పెద్ద పొజిషన్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు మేము కూడా పనికిరాని వాళ్ళు సగం ఉంటాం అట్లా అట్లా.
అట్లే అట్లా ఉండదు సార్, అట్లా ఎట్లుంటుంది సార్.
రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్న రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం, ఇంతకుముందు గత ప్రభుత్వంలో హరితహారం అనే పేరుతోని మనం పచ్చదనాన్ని పెంచుకునే భాగంలో ఈరోజు మా ఆర్మూరుకే ఒక పెద్ద గర్వకారణమైన చిన్నాపూర్ ఒక అర్బన్ పార్క్ అంటే ఎన్నో జన్మల అదృష్టం ఈ ప్రాంత ప్రజలది. ముఖ్యంగా జంగిల్ మొత్తము ఎడారిలాగా మారుతున్నది. జన సమ్మర్దంతో నగరాలు నిండే టైంలో ఇంత పచ్చటి కొన్ని వందల ఎకరాలల్లా మా అటవీ శాఖ అధికారుల కృషి వల్ల, వాళ్ళ శ్రమ వల్ల ఈరోజు ఒక పచ్చటి వాతావరణం నెలకొల్పబడ్డది. ఇక్కడ ముఖ్యంగా మీ మీడియా ద్వారా చెప్పదలుచుకున్నది ఇక్కడ నిజామాబాద్ ప్రజలకు కావచ్చు, దయచేసి రోజు రోజుకు నిజ జీవితంలో అలసిపోతున్న మీ బతుకులు, మీ భవిష్యత్ తరాలు ఒక్కసారి ఈ పార్కుకి రండి. మీకు ఎక్కడ ఏ యోగా, ఏ మెడిటేషన్ లేని ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణము, ఆరోగ్యం కూడా లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యం ప్రజలు నేర్చుకోండి, పనికిరాని కాంక్రీట్ జంగిళ్ళు, సిమెంట్ జంగిళ్ళు, భవిష్యత్తులో దేనికి ఉపయోగపడని ఆస్తులు వెంబడి పరిగెత్తే బదులు మీ భవిష్యత్ తరాలకు కావాల్సిన గాలి, నీరు, స్వచ్ఛమైన గాలి రావాలంటే చెట్లు నాటడం నేర్చుకోండి. ఈరోజు 33% ఉండాల్సిన అడవి సుమారు గవర్నమెంట్ లెక్కల ప్రకారం 22కి వచ్చింది. అది ఉందో లేదో ఇంకంతా కూడా. ముఖ్యంగా గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాకా నామ్ ఏక్ పేడ్. మీరు ఒకవేళ నిజంగా మీ తల్లి మీద ప్రేమ ఉంటే, మీ తల్లికి జన్మం తీసుకొని ఈ భూలోకంకి వచ్చిందంటే, ఈ భూప్రపంచానికి మీరు మీ తల్లి పేరు మీద ఒక మొక్క నాటండి. తల్లిని ఎట్లా ప్రేమిస్తారో ఈ భూతల్లిని కూడా ప్రేమించండి. ఈ భూమి లేని రోజు మనం లేము. ఈ చెట్టు లేని రోజు, ఈ గాలి లేని రోజు భవిష్యత్ తరాలకు మీరు ఇచ్చే ఆస్తులు, బంగారము, వజ్రాలు దేనికి పనికి రావు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మనిషికొక్క చెట్టు నాటి, ఇదేదైతే భూగోళము, ఈ ప్రాంతము ఎండాకాలంలో మనం బయట అడుగు పెట్టకుండా పరిస్థితి వచ్చిందో, రాను రాను ఇప్పుడు 52కి వచ్చింది, రాను రాను 62, 72, 82, 92, మీ బిడ్డలు మాడిపోతారు ఈ బయటికి వెళ్ళగానే. కాబట్టి దయచేసి మీ అందరికీ చేతులెత్తి ప్రార్థిస్తున్న ఈ ప్రాంత ప్రజలకు, ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క మనిషికి ఒక చెట్టు నాటండి. మీ పిల్లల్ని ఎట్లా సంరక్షించుకుంటారు చంటి బిడ్డలని, అట్టనే ఆ చెట్లని సంరక్షించుకొని మాకు మళ్ళీ సంవత్సరం వరకు మేము ఒక నెంబర్ ఇస్తాం మీకు, మాకు వాట్సాప్లో పెట్టండి. మళ్ళీ మేము ఎవరైతే మంచిగా ఎక్కువ చెట్లు పెట్టారు, మంచి ఫలప్రదమైన చెట్లు పెట్టారు, ఆరోగ్యకరంగా దాన్ని డెవలప్ చేశారో వాళ్ళకు ప్రత్యేక బహుమతులు ఇస్తాము, మిమ్మల్ని ప్రతి చోట సన్మానిస్తాము. దయచేసి ఇది నా ఆర్మూరు శాసనసభ్యులుగా మీ అందరికీ నా యొక్క ప్రార్థన.